శ్రీకాకుళం పట్టణంలోని బలగ నాగావళి నదీ తీరాన వెలసిన శ్రీ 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 బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో ప్రతి సంవత్సరం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు విశేష ఆధ్యాత్మికతను పంచుతుంది. ఈ ఉత్సవాల్లో ప్రధానంగా జరిగే ప్రత్యేక కార్యక్రమాల్లో సామూహిక కుంకుమ పూజలు ఒకటి. ఈరోజు అమ్మవారికి శ్రీ దుర్గాదేవి అవతారంలో భక్తులు దర్శనమిస్తూ ఉండగా, సుమారుగా 1500 మంది మహిళా భక్తులు ఒక చోటకు చేరి కుంకుమ పూజలు నిర్వహించడం విశేష ఆకర్షణగా నిలుస్తుంది. దీని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకే సంఖ్యలో వందలాది మంది మహిళలు, భక్తులు ఒకే తలంపుతో అమ్మవారిని పూజిస్తే ఆ ఆరాధన శక్తి మరింత పెరుగుతుంది. ఈ సమూహ శక్తి ద్వారా పట్టణానికి, ప్రాంతానికి మరియు ఆ మనిషికి శాంతి, శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. మరియు ఈ సామూహిక కుంకుమ పూజల్లో పాల్గొన్న కుటుంబాలు సౌఖ్యం, ఐకమత్యం పెరుగుతుందని విశ్వాసం ఉంది. అంతేకాకుండా దేవీ కృపతో శరీరానికి, మనస్సుకు ఆరోగ్య శాంతి ప్రసాదిస్తుందని భావిస్తారు.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. మంగళవారం నాడు అమ్మవారు అష్టమిగా కాబట్టి దుర్గగా పూజింపు చేస్తూ సామూహికంగా కుంకుమ పూజలు చేయబడతాయి. ఈ కుంకుమ పూజలో అయితే మాత్రం ముందుగా పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడాను ఈ కుంకుమ పూజలో పాల్గొనండి. మనము నవరాత్రుల్లో ఒకే ఒక రోజు కుంకుమ పూజ చేస్తాం, అది అష్టమి నాడు. అది మంగళవారంతో కూడి వచ్చింది కాబట్టి మంచిగా అందరూ చేసుకొని అమ్మ ఆశీస్సులు పొందుతారని మరొకసారి కోరుకుంటున్నాను. మీరు ఈ దేవీ శరన్నవరాత్రుల్లో పీఠంలో ఉండి అన్ని కార్యక్రమంలో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కుంకుమ పూజను ఐశ్వర్యదాయకంగా పరిగణిస్తారు భక్తులు. ఆర్థిక స్థిరత్వం, సంపద కోసం ఈ పూజలో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం కాలభైరవ పీఠంలో జరిగే దసరా శరన్నవరాత్రుల్లో దేవీ శక్తిని ఆరాధించే 9 రోజుల్లో ఈ కాలంలో అమ్మవారు వివిధ రూపాల్లో, అవతారాల్లో దర్శనమిస్తారు. ఈ కుంకుమ పూజలు చేసిన ఈ రోజు దుర్గాదేవి అవతారంలో శత్రువులపై విజయం సాధించగల శక్తి లభిస్తుంది. స్త్రీలకు దీర్ఘ సౌమంగళ్యం కలుగుతుందని నమ్మకం. విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో విజయాలు కలుగుతాయని శ్రద్ధతో విశ్వసిస్తారు. భయాలు తొలగి దివ్యశక్తి లభిస్తుంది. శ్రీకాకుళం పట్టణంలోని కాలభైరవ పీఠంలో నిర్వహించే సామూహిక కుంకుమ పూజలు కేవలం ఒక ఆచారమే కాదు, అది సమాజానికి ఐక్యతకు, భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని, కుటుంబాలకు సౌఖ్యాన్ని అందించే ఒక పవిత్ర ఆరాధన. శరన్నవరాత్రుల్లో జరిగే ఈ పూజలు అమ్మవారి కృపను పొందడానికి అత్యంత శ్రేష్టమైన మార్గం. కుంకుమ పూజల్లో పాల్గొన్న ప్రతి భక్తుడికి జీవిత సౌభాగ్యం, విజయాలు, శాంతి, ఆనందంగా నిండాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు.